మీరు జేఎం టీవీకి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
నా పేరు ఖలీల్ బాషా. నేను 23, 24 వార్డు టీడీపీ ఇన్ఛార్జ్గా ఉన్నాను. టౌన్ బ్యాంక్ డైరెక్టర్ కూడా పనిచేస్తున్నాను. ఈరోజు సుమారు 8 గంటల ప్రాంతంలో నేను పెద్దాయన వరదరాజు ఆఫీస్ కాడికి పోయి ఒక లెటర్ కావాల్సిందే, లెటర్ తీసుకొని ముక్తారన్న ఇంటి కాడికి పోయి నేను లెటర్ చూపెట్టుకుని ఆ లెటరు ఒక లాయర్కు ఇవ్వాలంటే పలానా చోటికి ఉంటాడని నేను ఆర్విటి హాల్ ఆపోజిట్లో ఫరాహ కేఫ్ అనే ఒక షాప్ ఉంది, దాని పక్కన మా ఫ్రెండ్ది షాప్ ఉంది, అక్కడికి పిలిపించి ఇద్దామని నేను అక్కడి నుంచి నేను రైట్ సైడ్ నుంచి పోతా అంటే ఇంకొక కొత్తగా చర్చి కాంప్లెక్స్ ఒకటి టీ అంగడి ఓపెన్ అయింది. దాని పక్కన బయట ఈ అవతార్ అంట అతని పేరు, అంటే అబ్దుల్ అంట, ఇంకా కొందరు నిలబడి ఈ నా కొడుకు పోతున్నాడు, ఈ నా కొడుకే మాకు గతంలో కేసు పెట్టించింది, వీడే చేసింది, ఈసారి ఈ నా కొడుకుకే లేపేస్తే ఇంకొక కేసు పోతుంది, మిగతా నా కొడుకులంతా భయపడతాడు, వీడే ఎక్కువ ముక్తార్ కాడ యాక్టివ్గా తిరుగుతాడు, వీని పని లేపేస్తే ఇంకా అయిపోతుంది అని ఉద్దేశం తిడుతున్నాడు. తిడుతున్నా కూడా మేము రెండు దూరం పోయినాక మళ్ళీ టీ అతని చేతిలో టీయో ఏదో కప్పు ఉంటే టీ నా మీద వేయకపోతే వెనకాల మా పిల్లోడు కరీం అనే పిల్లోడు మీద పడింది. పడతానే మేము దిగి ఎందుకు నువ్వు ఇట్లా చేస్తావంటే, ఏం రా కొడక ఏదో చెప్పు నీ సంగతి కొడక బేసేస్తా అని అతను ఇంకొకడు పొట్టిగా ఉన్నాడు, అతని పేరు అబ్దుల్ అంట, అబ్దుల్ అవుతారు, ఇంకొక పొట్టిగా అతను గౌస్ ఏం చేశాడంటే అక్కడ ఉండే ఒక రాయి తీసుకుని మీద వేసినాడు. మేము రెండు జాగ్రత్తనే మా పిల్లోనికి ఒకటి చేయి మీద పడింది. చేయి మీద పడతానే మాకు ఎందుకు కొడుతున్నావు ఏం కొడుతున్నావు అని మేము అడగవుతుంటానే వాళ్ళు టీ అంగడికి పోయి టీ అంగడిలో టీ ఉండే టీ కూడా మా మీద వేయాలని ప్రయత్నించారు. మేము జాగ్రత్తగా లేకుండా వేడి వేడి టీ కూడా మా మీద పడి మా శరీరం కాలే పరిస్థితి ఉండింది. దైవం వల్ల మాకు ఆ ప్రమాదం తప్పింది. అతను వేడి వేడి టీ కూడా వేడి వేడి టీ కూడా మా మీద వేయాలని ప్రయత్నం చేసినాడు.
ये दिखा है, पीपी दिखा है।
కానీ మేము తప్పించుకున్నాము. అతను ఆల్రెడీ 2-3 మర్డర్ కేసులు ఉన్నాడు. అతని మీద 1 టౌన్లో 307 కేసు ఉంది, 2 టౌన్లో ఉంది, తాలూకాలో ఉంది. అటువంటి రౌడీ షీటర్ మీద పోలీసు వారు అతని మీద కఠిన చర్యలు తీసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే మనం ఏదో కాస్తో కూస్తో ఏదో మేము సమాజంలో పేరున్న వాళ్ళ మీదనే ఇంత దౌర్జన్యం జరుగుతుంటే ఒక సామాన్యుల మీద అతను ఏం చేస్తాడో దయవుంచి. ఇప్పుడు కూడా అతను ఫుల్ గంజాయి కొట్టి ఉన్నాడు, డ్రగ్స్ తాగి కూడా ఉన్నాడు. ఇప్పుడు టెస్టింగ్ చేసినా కూడా అతనికి షాంపిల్ తీసినా కూడా తెలుస్తుంది. దయచేసి డిఎస్పీ గారు కానీ ఎస్పీ గారు కానీ విచారించి మాకు న్యాయం చేయవలసిందిగా కోరుచున్నాం. ఇతను పేరు వచ్చి కరీము, ఇతని పేరు వచ్చి అలీ బాషా. ఇతను బండి తోలుతా అంటే నేను వెనకాల కూర్చున్నాను, నా వెనకాల ఈ అబ్బాయి వస్తున్నాడు. బై మిస్టేక్ ఈ అబ్బాయి మీద వేసినాడు టీ. మళ్ళీ ఇంకొక ఆశ్చర్యం ఏమంటే స్టేషన్లో అతను అవతల నిర్మాణం మీదంటే స్టేషన్లో కూడా నీకు చంపేస్తారా అని స్టేషన్లో నాకు వార్నింగ్ ఇస్తున్నాడు. నాకేం అర్థమే కావడం లేదు. అదే అతను డ్రగ్స్ తాగినాడు, అతను పోలీసు వాళ్ళు ఉన్నా కూడా భయం లేదు. ఏమంటే ఏదో పోతాము, ఒక నెల 2 నెలలు ఉంటాము, వచ్చేస్తాము, మళ్ళీ ర్యాలీగా అది రిమాండ్ పోయి వచ్చినా కూడా ర్యాలీగా వాళ్ళు డప్పులు కొట్టుకుంటూ ర్యాలీగా వస్తున్నారు.
డప్పులు కొట్టుకుంటూ,
రిమాండ్ పోయి వచ్చినా కూడా అంటే వాళ్ళకు కేసులు ఉన్నా కూడా పోలీసులు ఉన్నా కూడా లా అండ్ ప్రాబ్లం ఉన్నా వాళ్ళకు ఎటువంటి భయం భక్తి లేదు.
అంటే భయం భక్తి,
దయచేసి ఎస్పీ గారు, కొత్తగా వచ్చిన ఎస్పీ గారు ఎవరు తప్పు చేస్తే వాళ్ళ మీద కంపల్సరీ యాక్షన్ కఠిన చర్య తీసుకొని మాకు న్యాయం చేయవలసిందిగా కోరుచున్నాం.
కఠిన చర్యలు.
మీకు వాళ్ళకి ఏమైనా పాత కక్షలు ఏమైనా గతంలో ఏమైనా?
మాకు ఏమీ
మనకేం కక్షలు లేవు
ఏమీ లేవు, మన వాళ్ళ
లేదు,
రాజకీయ పరంగా.
పేరే తెలియదు మనం.
మాకు వాళ్ళకు ఎటువంటి పాత కక్ష లేదు. మా పిల్లోనికి ఒకరికి సోహెల్ అనే పిల్లోనికి సినీ హబ్ దగ్గర ఒక సుమారు ఒక 2 నెలలు బ్యాక్
1.5 month 2 months below, 1.5 month before, 2.5 month below
రెండు అదే before ఒక 2.5 నెలల క్రితము లాస్ట్ మా పిల్లోని మీద ఒకటి మీద ఇది అవతార్ అనే పిల్లోడే అటెండ్ మర్డర్ చేశాడు, తలకా పోగలు కొట్టింటే ఆ కేసులో మా పిల్లోనికి మేము రక్షగా ఉన్నామని అతను మీ మనసులో పెట్టుకుని చేస్తాడు, కక్ష చేస్తున్నాడు మా పైన.
మా మీద కక్ష సాధింపు చర్యలు.
ఓకే.